హాయ్ ఫ్రెండ్స్, welcome back to Mahathi Academy. నేను కిరణ్ సార్. చాలా రోజుల తర్వాత అయితే ఏపీపీఎస్సీ గ్రూప్ టూ ఎగ్జామ్పై ఎన్ని రోజులైనప్పటికీ సందిగ్ధత అయితే వీడడం లేదు. అభ్యర్థుల్లో కూడా ఒక రకమైన నైరాస్యం, అంటే ఎప్పుడు ఎగ్జామ్ జరుగుతుంది, ఇంకా ఎప్పుడు రాస్తామనే నైరాస్యం, ఆందోళన కనిపిస్తుంది. అయితే మనందరం కూడా ఈ సందర్భంలో ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. మనం జీవితంలో ఏ ఫీల్డ్లో రాణించాలన్నా సరే, బిజినెస్ అవనివ్వండి, కాంపిటేటివ్లో ఒక మంచి జాబ్ కొట్టాలన్నా, లేదా ఇతర ఏ రంగంలో మనం పై స్థాయికి చేరుకోవాలన్నా ఖచ్చితంగా మనకి స్పందించడం రావాలి. వివిధ పరిస్థితులకి ఒక స్కేల్ ప్రకారం స్పందించడం రావాలి. సో మనకి జీవితంలో ఆనందం కలిగినప్పుడు కానీ, లేదా బాధేసినప్పుడు కానీ, లేదా అనుకున్న దానికంటే ఏదైనా ముందు ఎదుర్కోవాల్సి వచ్చినప్పుడు కానీ, లేదా అనుకున్న దానికంటే ఏదైనా వస్తుందనే సమయం కంటే వెయిట్ చేయాల్సి వచ్చినప్పుడు కానీ, ఆయా సందర్భాలకి మనం స్పందించడం కరెక్ట్గా ఉండాలి. సో మనం ఈ సమయంలో అనుకున్న సమయం కంటే లేటుగా ఎగ్జామ్ అవుతుంది కాబట్టి ఈ సమయానికి మనం సరిగా స్పందించాల్సి ఉంటుంది. తప్పదు, ఈ ఎగ్జామ్స్ ఉండే నేచర్ ఇది. ఒక్కొక్కసారి ఐదు సంవత్సరాలు కూడా ఎగ్జామ్ రాయడానికి వెయిట్ చేసిన సందర్భాలు ఉన్నాయి. సో <clears throat> మీ అందరికీ నేను తెలియజేసేది ఏమంటే, ఈ సమయాన్ని మీరు ఇంకా నాలెడ్జ్ పెంచుకోవటానికి, అంటే ఇదివరకు మీరు ఏదైనా మామూలు బుక్స్ చదువుతుంటే సబ్జెక్టులకు సంబంధించి స్టాండర్డ్ బుక్స్ చదవటం, లేదా క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేయటం, లేదా ఇతర గ్యాప్స్ ఏవైనా మీకు వివిధ సబ్జెక్టుల్లో ఉంటే కాన్సెప్ట్లు ఇలాంటివి బాగా చదవటానికి ఈ సమయాన్ని ఉపయోగించుకోవాలి. సో ఏది ఏదవనివ్వండి, ఎవరికి గ్రూప్ టూ ఎగ్జామ్ వస్తుందంటే ఖచ్చితంగా మొదటి పేపర్లో మంచి స్కోర్ చేసిన అభ్యర్థులకి ఎక్కువ అడ్వాంటేజ్ ఉంటుందన్నమాట. ఎట్టి పరిస్థితుల్లో ఈ paper one twenty five one twenty marks చేయగలిగితే మొదటి పేపర్ అంటే ఏపీ హిస్టరీ పాలిటీ ఎవరైతే వన్ ట్వంటీ స్కోర్ చేసే స్థాయిలో ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా ఈ జాబ్ వస్తుంది. సెకండ్ పేపర్లో ఆ మాత్రం స్కోర్ పడిపోకుండా చూసుకుంటే ఖచ్చితంగా జాబ్ వస్తుంది. కాబట్టి మీరు ఏపీ హిస్టరీలో ఇది వరకు ఏవైనా స్టాండర్డ్ బుక్స్ కానివి చదువుతున్నట్టయితే ఇప్పుడు ఒకసారి స్టాండర్డ్ బుక్స్ని రిఫర్ చేయొచ్చు ఈ సమయంలో. అదేవిధంగా పాలిటీకి సంబంధించి మీరు లక్ష్మీకాంత్ లాంటి స్టాండర్డ్ పుస్తకం, అదేవిధంగా ప్రాక్టీస్ క్వశ్చన్స్ వివిధ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కానీ లేకపోతే యూపీఎస్సీ వారు నిర్వహించే ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ని ప్రాక్టీస్ చేయటం, అలాంటి పనులు చేయొచ్చు. అయితే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, పాలిటీలో మీరు మరీ ప్రొసీజర్ లెంగ్దీగా ఉన్న ప్రొసీజర్స్ అంటే వివిధ రకాల చట్టాలకు సంబంధించిన అంశాలు డెప్త్గా చదివి ప్రాక్టీస్ చేసిన వాళ్ళకంటే పాలిటీలో ఎవరికి స్కోర్ వస్తుందంటే సింపుల్ బిట్లు. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, క్రింది వాటిలో డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ సారథ్యం వహించని కమిటీలు ఏవి, లేకపోతే సారథ్యం వహించే కమిటీ ఏది, లేకపోతే డెబ్బై ఒకటవ రాజ్యాంగ సవరణ ద్వారా ఎనిమిదవ షెడ్యూల్లో చేర్చిన లేకపోతే చేర్చబడని భాష ఏది, లేకపోతే రాజ్యాంగంలోని సెవెంత్ షెడ్యూల్లోని స్టేట్ లిస్ట్లో కింది వాటిలో లేని అంశం ఏది, ఇలాంటివన్నీ కూడా కేవలం జస్ట్ ఒక అంటే నాలెడ్జ్కి సంబంధించిన అంశాలు. బట్ ఇలాంటి క్వశ్చన్లు తప్పు చేయకుండా వచ్చిన వాళ్ళకే అల్టిమేట్గా స్కోర్ ఎక్కువ వస్తుంది. ఈ ఎగ్జామ్స్ నేచర్ అది. నేను పదే పదే రాసున్నాను, నాకు దీని సంగతి బాగా తెలుసు. ఈ ఎగ్జామ్ నేచర్ ఏంటంటే బాగా తెలిసిన బిట్టు ఎట్టి పరిస్థితుల్లో ఈజీ బిట్టు పోకూడదు అనమాట. అలాంటప్పుడు అల్టిమేట్గా స్కోరు పైకి వస్తుంది, అల్టిమేట్గా వారిదే పై పైకి వస్తుంది. అంటే డెప్త్గా చదివి మంచి క్వశ్చన్స్, ఎవరు ముట్టలేని క్వశ్చన్స్ పది పది క్వశ్చన్స్ చేసేవాళ్ళు నేను ఈ ఈ క్వశ్చన్ చేశాను, ఈ క్వశ్చన్ చేయగలిగాను, ఎవరు చేయలేకపోయారు అని చెప్పుకోవడానికి ఉపయోగపడుతుందేమో తప్పించి అల్టిమేట్గా అయితే స్కోరు నేను ముందు చెప్పిన వాళ్ళకే వస్తుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే పాలిటీలో ఇవి మిస్ అవ్వకుండా చూసుకోండి. అంటే ఏ రాజ్యాంగం నుంచి మనం ఏ అంశాన్ని తీసుకున్నాం, ఏ ఏ రాజ్యాంగ కమిటీలకి ఎవరు అధ్యక్షులుగా ఉన్నారు, అలాగే వివిధ రాజ్యాంగ సవరణ చట్టాలు ఏం చెప్తున్నాయి, లేకపోతే వివిధ రాజ్యాంగ పార్లమెంటరీ కమిటీలు ఏంటి, అవి ఎట్లా ఉన్నాయి, ఇలాంటి స్టాటిక్ అంశాలు, సెవెంత్ షెడ్యూలు, లేకపోతే పదో రా పదో రాజ్యాంగ సవరణ చట్టం అంటే I mean మనకి టెన్త్ షెడ్యూలు, ఇలాంటి అంశాలు ఎవరైతే బాగా పాలిటీలో పదే పదే చదివి రిపీట్ చేసి గుర్తుపెట్టుకుంటారో వాళ్ళకి స్కోర్ వస్తుంది, ఉద్యోగం కూడా వస్తుంది. ఇక నెక్స్ట్ సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు కరెంట్ అఫైర్స్లో ఏదైతే మోస్ట్ పాపులర్ ఇష్యూ ఉందో సైన్స్ అండ్ టెక్నాలజీ కానీ ఎన్విరాన్మెంట్కి సంబంధించిన అంశం కానీ ప్రతిదీ పిఐబిలోంచి ప్రతి అంశము ప్రతి చిన్న చిన్న కంటెంట్ అంటే ఏదో స్టీల్ కటింగ్ సెరమనీ లేకపోతే ఇలాంటివి అవసరం లేదు ఇప్పుడు. అవి ఎగ్జామ్కి ముందు మూడు నెలలు అవి అవసరం. ఇప్పుడు అలా ప్యాటర్న్ అట్లా ఉంటుంది అనమాట. ఎగ్జామ్ దూరంగా ఉన్నప్పుడు బాగా పాపులర్ అయినవి, బాగా సైన్స్ అండ్ టెక్నాలజీ నేపథ్యంలో మన దేశానికి ముఖ్యమైనవి, ఈ మారుతున్న టెక్నాలజీలో బాగా అవసరమైనవి, బాగా మన సమస్యల్ని తగ్గించేవి, ఇలాంటి అంశాలని అంటే బాగా ఫోకస్డ్ అంశాలని ఇప్పుడు ఎగ్జామ్ వరకు నిలబడతాయి అనుకునేవి ఇప్పుడు చదవండి. ఎగ్జామ్ ముందు ఎవ్రీ పాయింట్ చదవాల్సి ఉంటుంది అనమాట. చిన్న చిన్న అంశాలు కూడా కరెంట్ అఫైర్స్ నుంచి అడుగుతున్నాడు కాబట్టి ప్రీవియస్ త్రీ మంత్స్ అట్లాంటివి చదవాలి. కాకపోతే ఇప్పుడు అన్నీ అవసరం లేదు. యాన్యువల్ రిపోర్ట్స్ కానీ, లేకపోతే ఇయర్ ఆన్ ఇయర్స్ మనకి సర్వేలు కానీ, లేకపోతే ఇంకా మోస్ట్ పాపులర్ రిపోర్ట్స్ కానీ ఇప్పుడు చదవాల్సి ఉంటుంది. Science and technology and environment. అదేవిధంగా ఎన్విరాన్మెంట్లో ఇప్పుడు మీరు ఎకోసిస్టమ్ బయోడైవర్సిటీ అనే చాప్టర్ ఉంది, అది మోస్ట్ స్టాటిక్ అనమాట. అంటే సబ్జెక్ట్కి సంబంధించింది ప్యూర్ బయాలజీ బేస్డ్ ఉందన్నమాట. అలాంటి దగ్గర బిట్స్ వస్తాయి కాబట్టి అవి మారవు కాబట్టి, అంటే ఫుడ్ చైన్ అని చెప్పి ఇలాంటివి మారవు కాబట్టి ఎకోసిస్టమ్ వాటి మీద ఆ చాప్టర్ మీద మీరు ఇప్పుడు ఫోకస్ పెట్టవచ్చు. ఓకేనా? నెక్స్ట్ ఇంకా ఎకానమీ సంబంధించి మనకున్న నాలుగు సబ్జెక్టుల్లో ఖచ్చితంగా మీరు పరీక్షలో కొంచెం తడబాటుకు గురయ్యేది ఎకానమీని, డౌట్ లేదు. అయితే ఇందులో క్వశ్చన్ ఇందులో క్వశ్చన్స్ మీరు ఎప్పుడు ఆన్సర్ చేయగలుగుతారంటే ప్యూర్ కాన్సెప్ట్స్ ఎన్సీఈఆర్టీల నుంచి కానీ, ఇతర అథెంటిక్ సైట్స్ నుంచి కానీ, లేకపోతే బుక్స్ నుంచి కానీ, మీరు ప్యూర్ కాన్సెప్ట్ పదే పదే రివిజన్ రివిజన్ చేయండి, పదే పదే రివిజన్ చేయండి. ఎందుకంటే అవి మర్చిపోతుంటాం. ఇప్పుడు మీరు చూడండి, ఎగ్జామ్ లేట్ అవుతుందని మొదటిసారి చదివిన వాళ్ళు బాధపడాల్సిన పని లేదు. మొదటిసారి గ్రూప్ టూకు చదువుతున్న వాళ్ళు మీరు ఇప్పటికే ఎంతో బాగా చదివేసినప్పటికీ, ఎన్నో ఎగ్జామ్లలో టాప్గా వచ్చినప్పటికీ మీరు ఎగ్జామ్ పోస్ట్ పోన్ అవుతుందని బాధపడాల్సిన పని లేదు. ఎందుకంటే మీకు ఖచ్చితంగా పాలిటీ చదివితే హిస్టరీ గుర్తుండదు, సైన్స్ అండ్ టెక్నాలజీ చదివితే పాలిటీ గుర్తుండదు, ఒకవేళ ఎకానమీ చదివితే సైన్స్ అండ్ టెక్నాలజీ గుర్తుండదు. ఇవి రిపీటెడ్గా మీకు గుర్తుండాలంటే మీరు ఇంకా చాలా చదవాల్సింది ఉంది. మొదటిసారి చదువుతున్న వాళ్ళు ఎగ్జామ్ పోస్ట్ పోన్ అవుతుందని ఏం వర్రీ అవ్వకండి, మీరు అలా కంటిన్యూ అవుతుండండి. సో ఎవరైనా జాబ్కి సెలవు పెట్టి చదివిన వాళ్ళు ఇలాంటి వాళ్ళు కొంచెం ఇబ్బంది పడాల్సిన పరిస్థితి. మీరు వీలైతే జాబ్లో జాయిన్ అవ్వండి. కొంచెం జాబ్ చేస్తూ చదివిన వాళ్ళు కొంచెం గ్యాప్ తీసుకోండి, ఏం పర్లేదు. అంటే మీరు ఒక సిక్స్ అవర్స్ చదువుతున్నట్టయితే చదివే చదివే స్టడీయింగ్ అవర్స్ని ఒక ఫోర్ అవర్స్కి కుదించండి. కొంచెం ఆరోగ్యం సెట్ కాకపోతే ఎవరైనా ధ్యానం లాంటివి చేయండి, కొంచెం ఫిజికల్ ఎక్సర్సైజ్ చేయండి. ఆ విధంగా కొంచెం రీఫిల్ అవ్వండి అనమాట ఈ కాలంలో. ఓకే, సో ఎకానమీ అలా కాన్సెప్ట్లు చదవండి. బడ్జెట్ సర్వేలో చాలా ఉంది. మీరు ఇంకా కరెంట్ అఫైర్స్ ఏమేమో చదవాల్సిన పని లేదు ఎకానమీలో. బడ్జెట్ సర్వేలో అసలు నెంబర్ ఆఫ్ పేజెస్ మెటీరియల్ ఉంది కాబట్టి దాన్ని కూడా క్లియర్గా చదవండి. ఓకేనా? నెక్స్ట్ అది అయిపోయినాక ఇక మన మహతి అకాడమీలో ఫుల్ కోర్స్ తీసుకున్న వాళ్ళు మీరు ఫస్ట్ ఏపీ హిస్టరీ నేను ఇచ్చినది చదవండి, నో ఇష్యూ. మీరు modern history one sixty pages ఉందని మీరు వర్రీ కావద్దు. నేను చాలా అథెంటిక్ బుక్స్ నుంచి ఆ మెటీరియల్ని తీసుకొని మీకు పీడిఎఫ్ రూపంలో ఇచ్చాను. అది వన్ సిక్స్టీ పేజెస్ ఉందని చాలా మంచి బుక్స్ నుంచి తీసుకున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఈ బుక్ మనకి సరోజిని రేగాని ఆమె సమ్ మేడం నైన్టీన్ సెవెంటీ టూలో ఈ బుక్ రాశారు. ఇందులో తెలంగాణ ఏపీ హిస్టరీ రెండు కలిసి ఉన్నాయి. మీరు డైరెక్ట్గా last previous two thousand nineteen group టూకి ఈ బుక్ నుంచి డైరెక్ట్గా బిట్స్ వచ్చినాయి. దీని నుంచి నేను మీకు సమరైజ్ చేసి ఇచ్చాను అనమాట మెటీరియల్. అందుకే కొంచెం పేర్లు ఎక్కువ వచ్చినాయి, ఇందులో నెంబర్ ఆఫ్ నేమ్స్ ఉన్నాయన్నమాట. సో ఇదిగోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, మనకి ఒక బిట్టు చిలకమర్తి లక్ష్మీనరసింహం రాసిన సమ్ అందరు కూడా ఏం చెప్తారంటే భరతఖండంబు చక్కని పాడి ఆవు, ఇది వందే మాతర ఉద్యమ కాలంలో చిలకమర్తి నరసింహ లక్ష్మీ నరసింహం గారు ఏదో మీటింగ్లో చదివారు అన్నట్టు బుక్స్లో రాసి ఉంది. ఇందులో డైరెక్ట్గా ఉంది సమ్ he compares అంటే who compares India to a milch cow and Indians to calves deprived of the due share of milk by the cunning white man whom he compare to a the cow herd some. అట్లా డైరెక్ట్గా ఈ సెంటెన్స్ ఇట్లాగే ఇచ్చినాడు రెండు వేల పంతొమ్మిదిలో.
ఈ ఇక్కడ చిలకమర్తి లక్ష్మీ లక్ష్మీ నరసింహ అనే వాక్యాన్ని తీసేసి యాజ్ it is రాశాడు. ఇంకా కొన్ని బిట్లు అట్లా ఉన్నాయన్నమాట ఇందులోంచి. ఇలాంటి బుక్స్ నుంచి నేను తీసి ఇచ్చాను. మీరు అందుకే కాన్ఫిడెంట్గా ప్రిపేర్ అవ్వండి మన మెటీరియల్ని. వన్ సిక్స్టీ పేజీ అని మీరేమి వరి అవ్వద్దు, దాన్ని నెంబర్ ఆఫ్ టైమ్స్ తిరిగేయండి. ఇంకేమైనా కొంచెం యాడ్ చేయాల్సి ఉంటే నేను చిన్న చిన్న యాడింగ్స్ ఉన్నాయి, ఇంకొక పది ఇరవై పేజీలు దాన్ని యాడ్ చేస్తాను. నెక్స్ట్ ఇంకా మన సైన్స్ అండ్ టెక్నాలజీ ఎన్విరాన్మెంట్కి సంబంధించిన current affairs very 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 important. నేను పదే పదే చెప్పడం లేదని చెప్పి మీరు దాన్ని వదిలేయద్దు. నేను ఏప్రిల్ నుంచి కంటిన్యూస్గా ఇచ్చాను, ఏప్రిల్ నుంచి, కాబట్టి మీరు అవి చదవండి. చాలా తక్కువ ఇస్తున్నాను పెర్ మంత్. నేను అవి ఇచ్చే ముందు మూడు రకాల పరీక్షలు పెడుతున్నాను వాటికి. ఏంటంటే ఫస్ట్ ఇచ్చే కంటెంట్ అంతా చదివి, ఇది మొదటిగా దీనికి ఎగ్జామ్కి వచ్చే అర్హత ఈ కంటెంట్కి ఉందా, ఒకటో పాయింట్. రెండో పాయింట్, వస్తే దీర్ఘకాలికంగా ఉన్నప్పుడు వస్తుందా లేకపోతే మూడు నెలల ముందున్న వస్తుందా అనేది సెకండ్ చెక్ చేస్తున్నాను. థర్డ్ ఏమంటే ఒక రెండు పేజీలు రాస్తాడు పిఐబిలో, రెండు పేజీలు రాస్తే నేను ఆరు పాయింట్లు తీసుకుంటాను, అంతకు మించి తీసుకోను. అంటే ఆ రెండు పేజీల్లో ఏ ఆరు పాయింట్లు ఎగ్జామినర్ దృష్టిలో పడతాయి అనేది క్రాస్ చెక్ చేస్తూ నేను గరిష్టంగా ఒక ఐటెంకి మీకు ఐదు లేదా ఆరు పాయింట్లు ఇస్తాను, ఇంకా రెండు పాయింట్లు మూడు పాయింట్లు ఇస్తున్నాను. కాబట్టి మన మెటీరియల్ బాగా ఉపయోగపడుతుంది. నేను చాలా ఎగ్జామ్స్ చూస్తున్నాను, చాలా ఎగ్జామ్స్ మనము అంటే ఎలిమినేషన్ మెథడ్లో మన మెటీరియల్ నుంచి ఎలిమినేషన్ మెథడ్లో లేదా డైరెక్ట్ సెంటెన్స్ కూడా నేను చూశాను చాలా ఎగ్జామ్స్లో. సో కాన్ఫిడెంట్గా దాన్ని మీరు ప్రిపేర్ అవ్వండి. సింపుల్గా ఒక మంత్కి ఒక యాభై పేజీలే వస్తుంది కాబట్టి మీరు హ్యాపీగా చదవచ్చు. జూన్ నుంచి అయితే కొంచెం కంటిన్యూస్గా చదవండి. ఇంకా పెండింగ్స్ ఉన్నాయి, ఆ పెండింగ్స్ని కూడా నేను భర్తీ చేస్తాను. నెక్స్ట్ ఇంకా తీసుకుంటే పాలిటీ, మరి చెప్పాను కదా నేను వీడియో క్లాసెస్ కొన్ని ఎక్స్ప్లెయిన్ చేశాను. మీరు ఏం అర్థం చేసుకోవాలి మీరంటే, మీరు ఎగ్జామ్ రావాలంటే ఇంప్రవైజేషన్ స్కిల్ మీకు రావాలి. అంటే నేను ఎట్లా చదువుతున్నాను, ఒక అంశం చదివినప్పుడు ఏమేం పికప్ చేస్తున్నాను, నేను కంటెంట్ని ఏం అర్థం చేసుకుంటున్నాను, ఏ బుక్స్ చదువుతున్నాను, ఇది మీరు కన్వెన్షన్ రూపంలో మార్చాలన్నమాట. అంటే మీకు కన్వర్ట్ చేయాలి, అంటే మీరు కన్వర్ట్ చేసి సొంతంగా చదవటం మీకు రావాలి. ఆ ఫేజ్కి చేరుకుంటేనే మీరు పోటీలో ఉంటారు, జాబ్ వస్తుంది. ఓకేనా? కాబట్టి ఆ ఫేజ్కి వెళ్ళండి. మంచి కాన్సెప్ట్లు చెప్పాను ఇండియన్ ఎకానమీ, కాన్ఫిడెంట్గా చదవండి. ఐదర్ మీరు తెలుగు అకాడమీ కానీ, చిరంజీవి సార్ బుక్ కానీ, లేదంటే నితిన్ సింఘానియా కానీ ఏదో ఒకటి నేను కాన్సెప్ట్ వినేసి ఆ బుక్లో చదవండి. కాన్ఫిడెంట్గా ముందుకెళ్ళండి, ఏం వరీ అవ్వద్దు. ఈ ఎగ్జామ్స్ ఇలాగే ఉంటాయి. మహా లేట్ అయితే ఎంత అవుతుంది అబ్బా, ఒక సిక్స్టీ డేస్. మీరు డిసెంబర్ అనుకుంటున్నారు కదా, అక్కడ నుంచి అరవై రోజుల్లో ఎగ్జామ్ అయిపోతుంది. మీకు చాలా ఉంది, ఇది చదవటానికి చాలా ఉంది. కాబట్టి కాన్ఫిడెంట్గా వరీ అవ్వకుండా చదవండి. All the very best. Thank you very much. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్కి నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you very much.